Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Almost weekend వచ్చేసింది కదా, మీరందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటున్నా. మాకైతే వీకెండ్ లేదు, సాటర్డే కూడా స్కూల్ ఉంటుందన్నమాట. సిద్ధు వాళ్ళ స్కూల్లో ఇవాళ యాక్చువల్లీ ఫెస్ట్ జరుగుతుంది, అంటే లైక్ చారిటీ లాగా అనమాట. సో వీళ్ళు స్టాల్స్ అవన్నీ పెడతారు, స్టూడెంట్స్ కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా స్టాల్స్ పెడితే మామూలుగా స్టూడెంట్స్ కొనుక్కుంటారు కదా, ఆ మనీ అంతా కూడా లైక్ చారిటీకి వెళ్తుందంట. సో మంచి పని కదా, అందుకని హాయిగా స్కూల్లో తినేసేయి అని చెప్పాను. అండ్ వాళ్ళు కూడా పిల్లలు ఇంట్రెస్ట్గా ఉంటారు, చక్క ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయ్యి లైన్లో నుంచొని ఇవన్నీ ఉంటాయి కదా, గోలా ఇంకా పాప్సికల్స్, సో ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్స్ పని లేదు కదా, సో స్నాక్గానేమో మ్యాంగో పెట్టాను, బ్రేక్ఫాస్ట్కి ఏమో మల్టీగ్రెయిన్ దోశలాగా చేస్తున్నా. వారానికి సరిపడా ఇడ్లీ పిండి చేస్తూ ఉంటాను. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం పులిసిపోతూ ఉంటుంది, అంటే ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి కొద్దిగా పుల్లగా అవుతుంది. ఆ పుల్లగా అయిన దాంట్లో మల్టీగ్రెయిన్ ఆటా కానీ లేదా ఉత్త బియ్య పిండి, కొంచెం పెరుగు, సో మనకు కావాల్సినట్టు కాంబినేషన్ సెట్ చేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ యాడ్ చేసేసి చక్కగా ఇట్లాగా ఊతప్పంలాగా చేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మల్టీగ్రెయిన్ ఆట కొంచెం ఎక్కువైందనుకోండి వెగటుగా అనిపిస్తుంది, సో ఇడ్లీ పిండే ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవాళ చాలా లీజర్గా పనిచేసుకుంటున్నా. పొద్దున్నే హడావిడి లేదు కదా, సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెంసేపు న్యూస్ కానీ లేదా ఏదన్నా యూట్యూబ్ వీడియోస్ చూద్దాము అని కూర్చున్నాను. మార్నింగ్ సెవెన్కి ఇవాళ ఎందుకో కాఫీ తాగాలనిపించి ఒక కప్ ఆఫ్ కాఫీ అయిపోయింది. ఇది వచ్చేసరికి second cup of coffee. Second cup of కాఫీలో షుగర్ లేదండి, ఎందుకంటే నేను బ్రేక్ఫాస్ట్కి ఇవాళ సెస్మీ లడ్డూస్ తీసుకుంటున్నాను. Flax seeds and sesame seeds రెండు రోస్ట్ చేసేసి కొద్దిగా కోకోనట్ షుగర్ యాడ్ చేసి ఈ లడ్డూస్ ప్రిపేర్ చేశాను. ఎవరికైనా సరే రెసిపీ లింక్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. మన వ్యూయర్ ఒకరు అడిగారు, ఈ లడ్డూస్ బయట పెట్టుకోవచ్చా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని. ఎయిర్ టైట్ కంటైనర్లో నేను బయటే ఉంచేసానండి. ఆల్మోస్ట్ లైక్ టూ వీక్స్ అయిపోయింది, బట్ స్టిల్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నైట్ పడుకునే ముందు ఇల్లు సర్దలేదు, ఎడిటింగ్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే ఇక్కడ చిందరవందరగా పడేస్తున్నాయన్నీ తీసేస్తా. పిల్లోస్ అవన్నీ కూడా ఇంకా టీవీ చూస్తూ కొంచెం అలా దీవాన్ మీద పడేస్తూ ఉంటాము. యాక్చువల్గా మా అత్తగారు కూడా వస్తున్నారు. ఫస్ట్ అయితే ఈ డస్టింగ్ తోటి స్టార్ట్ చేయాలి. ఇవన్నీ సర్దేసి ముందు డస్టింగ్ చేసేస్తాను. మీకు ఆల్రెడీ తెలుసు కదా పాత వ్యూవర్స్ అయితే, మా అత్తగారు వచ్చినప్పుడు ఇక్కడ పిల్లోస్ అన్నీ తీసేసి ఇక్కడ ఒక చిన్న మ్యాట్రెస్ ఉంటుంది, అది వేసి బెడ్షీట్ అది వేసేసి సెట్ చేస్తా.
కాకపోతే వాళ్ళు సండే వస్తున్నారనమాట. యాక్చువల్గా వాళ్ళు వచ్చి ఒక రోజు ముందు నేను సర్దుతూ ఉంటాను. సో ప్రస్తుతం అయితే ఇవి ఇట్లా ఉంచేస్తా. ఫ్యూ డేస్ బ్యాక్ నర్సరీకి వెళ్ళాను. సో ఈ మొక్క తెచ్చుకున్నాను అనమాట. దీని పేరు నాకు తెలియదు కానీ it's close to Dracaena అనమాట. డ్రెసినా వచ్చేసరికి పింక్లో ఉంటుంది, బ్లాక్ కలర్లో దొరుకుతుంది అండ్ ఈవెన్ గ్రీన్ కలర్లో కూడా ఉంది. మొన్న చూపించాను కదా లైట్ గ్రీన్ షేడ్లో. ఇవి అసలు జీరో సన్లైట్ ప్లాంట్స్ అండి ఈ డ్రెసినా అనేది. బట్ ఇప్పుడు నేను క్యారీ చేసే ప్లాంట్ డ్రెసినానో కాదో తెలీదు. దీని పేరు కనుక్కొని నేను డెఫినెట్గా చెప్తా. లివింగ్ రూమ్లో పెడదామని అనుకున్నాను, ఎందుకంటే పెద్దగా బాగుంది. నాకు ఎంత గ్రీన్ ఉంటే అంత నచ్చుతుంది అనమాట మామూలుగా అయితే, ఎక్సెప్ట్ ఫర్ సమ్మర్. మిగతా రోజుల్లో అంతా కూడా నేను చక్కగా ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడతాను. మీరు చూస్తుందంతా కూడా ఫ్రైడే వ్లాగ్ అనమాట. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సరే మార్నింగ్ లలిత సహస్రనామం చదువుకుందాము అని అనుకున్నా. అదే టైంలో ఇంక మా అత్తగారు వాళ్ళు కూడా వస్తున్నారు. అంటే లైక్ సండే వస్తున్నారు కదా, సో క్లీన్ చేసేసుకుందాము, ముందు డస్టింగ్ ఫినిష్ చేసుకుంటే ఇంకా రేపు ఉండే పనులు రేపు ఉంటాయి కదా అని చెప్పి ఇలా క్లీన్ చేస్తానే ఉన్నా, టైం అయిపోతానే ఉంది. ఎందుకంటే ప్యారలల్గా వంట కూడా చేయాలి. అదే పొద్దున్నే లేచి వంట చేసేసి ఉంటే నాకు టైం కలిసి వచ్చేది. ఇవాళ సిద్ధుకి లంచ్ బాక్స్ లేకపోవటం వలన నాకేంటంటే పని అలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. పిల్లలకి స్కూల్ ఉంటే మనం పంక్చువల్గా ఉంటాము, పనులన్నీ కూడా చక్కగా టైంకి అయిపోతాయి. మొక్కలకి వాటర్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ పోయాలి అంటే డైరెక్ట్గా ఇట్లా మొక్క ఎక్కడుందో అక్కడ పెట్టేసి పోస్తూ ఉంటాను. ఫుల్ వాటరింగ్ చేయాలి అంటే బాత్రూంలో పెట్టి చక్కగా హ్యాండ్ గన్ ఉంటుంది కదా, దాంతో ఫుల్గా వాటర్ చేసేస్తాను. ఆకుల మీద డస్ట్ ఉంటుంది, అది కూడా పోయేలాగా మనం ఒకసారి రిన్స్ చేసామంటే మొక్కలు చాలా హెల్తీగా నీట్గా ఉంటాయి. ఆకుల్ని రిన్స్ చేస్తే హెల్తీగా అని ఎందుకన్నా అంటే మనకు కనిపించని పోర్స్ ఉంటాయన్నమాట లీవ్స్ మీద. సో ఎన్విరాన్మెంట్ నుంచి అది ఏమైతే తీసుకోవాలో అవన్నీ కూడా చక్కగా తీసుకోగలదు. డస్ట్ అట్లా పేరుకుపోయింది అనుకోండి, ఒక లేయర్ లాగా అదంతా కూడా పోర్స్ని బ్లాక్ చేసేస్తుంది. సేమ్ ఇప్పుడు మన స్కిన్ మీద మేకప్ ఎట్లా అయితే బ్లాక్ చేస్తుందో అట్లానే అనమాట. ఈ పాట్ చూడండి, సాయిల్ బాగా డ్రైగా ఉంది. ఇప్పుడు మామూలుగా నేను చేత్తో పట్టుకుంటే నా వేలుకి ఇట్లాగా స్టెయిన్ లాగా అంటట్లేదు, జస్ట్ పౌడర్ లాగా టచ్ అయింది. ఇలాంటప్పుడు మనం ఫుల్ వాటరింగ్ చేసుకోవాలి. ఈ మొక్కని I think నేను మర్చిపోతున్నట్టున్నాను డైలీ. అండ్ దీనికి అసలు వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదనమాట ఈ సాంగ్ ఆఫ్ ఇండియా ప్లాంట్కి. అందుకని చెప్పి అది కొంచెం డ్రై అయిపోయింది. తర్వాత ఇంకా బాల్కనీలోకి వచ్చి ఇవి కూడా మొత్తం అన్నీ చెక్ చేస్తున్నాను. ప్రస్తుతం అయితే కొన్ని పువ్వులు వస్తున్నాయి అన్నమాట, ఈ టేబుల్ రోజెస్ అవి చూడండి, ఒకటో రెండో వస్తున్నాయి. అమ్మకు కూడా ఎక్కువ ఫ్లవర్స్ రావట్లేదంట. నేను యాక్చువల్లీ ఆ రెండు టేక్అవే బాక్సెస్లో పెట్టుకొని విజయవాడ నుంచే తెచ్చుకున్నాను.
చాలామంది మనీ ప్లాంట్స్ చూసి అడుగుతూ ఉంటారు మీరు ఎలా పెంచుతారని. పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు పోస్తూ ఉంటాను. లేదంటే కనుక సమ్మర్ అయితే డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటా. అంతకుమించి నేను ఎక్కువ కేర్ ఏం తీసుకోవట్లేదండి. ఇంతకుముందు అయితే మజ్జిగ పోయటము, లేకపోతే ఇట్లా ఎగ్ ఎమల్షన్ అవి ఇచ్చేదాన్ని. ఇప్పుడు అసలు అవి ఏది కూడా చేయటల్లా. సర్ఫేస్ డస్టింగ్ చేస్తూనే కొన్ని ఇత్తడి సామాన్లు అవి తోమేసుకున్నా. దేవుడి బొమ్మలు అక్కడక్కడ పెడుతూ ఉంటా కదా, అవైతే మా మేడితోటి వాష్ చేయించను, నేనే కడిగేసుకుంటాను. సో పీతాంబరితోటి వినాయకుడు ఉయ్యాల, ఇంకా కొన్ని చిన్న చిన్న వినాయకుడి బొమ్మలు ఉన్నాయి, అవన్నీ కూడా తోమేసి తర్వాత ఒక క్లాత్ తుడిచేస్తున్నా. ఇత్తడి వస్తువులు మాత్రము కడిగిన తర్వాత కంపల్సరీ క్లాత్ తోటి తుడవాలి, లేదంటే మచ్చలు పడిపోతాయి, చూడటానికి బాగోదు. ఫ్రెష్ అయిన తర్వాత గడప దగ్గర పువ్వులు అవన్నీ పెట్టేస్తున్నాను. సమ్మర్లో అసలు ఫ్లవర్స్ ఇట్లా ఏది Decor చేయట్లేదండి, వాడిపోతాయి కదా త్వరగా. సో దేవుడి వరకు పెట్టుకుంటూ ఉండేదాన్ని సమ్మర్లో. ఇంక ఇప్పుడు చలికాలం మొదలైంది, ఇంట్లో ఏసీ వేసుకోవాల్సిన అవసరం కూడా రావట్లేదు ఎక్కువ. నైట్ టైం అయితే కొంతసేపు వేసుకుంటున్నాము. సో అందుకని చెప్పి పువ్వులు ఎటు ఫ్రెష్గానే ఉంటాయి కదా అని ఇవాళ డస్టింగ్ చేశానని చెప్పి అక్కడక్కడ పువ్వులు అవి పెట్టాను. కృష్ణుడిని యాక్చువల్గా ఈ క్యాబినెట్ మీద మార్చిన తర్వాత ఇట్లా ఊర్లీలో కొన్ని ఫ్లవర్స్ వేసుకొని పెట్టుకోవడానికి బాగుంది. ఇన్వర్టర్ క్యాబినెట్స్ అయితే ఒక రెండు సేమ్వి పక్క పక్కన పెట్టి ఇంకా అటు ఇటు దీపాలు అవన్నీ పెడదామనే ప్లాన్ ఉంది నాకు. కాకపోతే నేను ఇంకో క్యాబినెట్ తీసుకున్నా, అది వీడియోలో చూపిస్తాను. చక్కగా ఫెయిల్ అయిందనమాట అది. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత లంచ్ చేస్తున్నాను. లంచ్లోకి ఇవాళ పొట్లకాయ పెరుగు పచ్చడి అండ్ కాకరకాయ కొబ్బరి కారము రెండు కూడా అసలు మాకు సూపర్ ఫేవరెట్, చాలా చాలా బాగుంటాయి అండ్ ట్రెడిషనల్ కర్రీస్ ఇవి. ఈ రెసిపీస్ ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను అండి. పొట్లకాయ పెరుగు పచ్చడి లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. మొన్న జాడీలు తీసుకొచ్చా కదా, మన వ్యూవర్ అడుగుతున్నారు ఏం పెట్టారో చూపించండి అని. ఇందులో అమ్మిచ్చిన ఆవకాయ పెట్టాను, ఇది కొత్త ఆవకాయ అనమాట. మధ్యాహ్నము ఒక సిరీస్ చూసి ఇంకా షార్ట్ నాప్ తీసుకున్నా. నాప్ లేకపోతే మాత్రం చాలా కష్టమైపోతుంది. ఈ సిరీస్ ప్రైమ్లో ఉంది, దిల్ దోస్తి డైలమా అని చెప్పి. ఒకసారి షేర్ చేసినప్పుడు Telugu లో లేదు అని చెప్పాను, బట్ ఉందండి. అయితే స్టార్టింగ్ ఎపిసోడ్స్ నచ్చాయి కానీ ఆబ్వియస్లీ ఎండింగ్లో అయితే కొంచెం బోర్ అనిపించింది. ఈవినింగ్ కొద్దిగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ చేసుకుందాం అని అనుకున్నా. లలిత సహస్రనామం చదువుకోవడం కానీ వినటం కానీ ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది కదా నవరాత్రి టైంలో. సరే, నాకైతే చదివే టైం కూడా లేదు, సిద్ధుని పికప్ చేసుకోవాలి. ముందు మొదలు పెట్టేస్తే బాగుండేది, నాకు ఇంట్లో కొంచెం పనుండి అవ్వలేదన్నమాట. సరే, మొత్తానికైతే కొంచెం పూజ అది చేసుకొని కొద్దిగా ద్రాక్ష పళ్ళు అవి నైవేద్యంగా పెట్టేశాను. లాస్ట్ ఇయర్ కొంతమంది భయపెట్టినా సరే ఈ ఇయర్ మాత్రము వారాహి నవరాత్రులు చాలామంది చాలా హ్యాపీగా చేసుకుంటున్నారు. లైక్ ఇన్స్టాగ్రామ్లో లేదా యూట్యూబ్ షార్ట్స్లో ఎక్కడ చూసినా సరే అమ్మవారి ఫోటోలు, అమ్మవారి విగ్రహాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
వారంలో ఏదన్నా రెండు రోజులు పెట్టుకొని ఇంట్లో ధూపం వేసుకోండి. అది ఆవు పిడకతో ధూపమైనా లేదా చిన్న చిన్న కోన్స్ దొరుకుతాయి కదా, సో వాటితో అయినా వేసుకోవచ్చు. లేదంటే కనుక డైలీ ఈవినింగ్ ఒక అగరబత్తి వెలిగించండి. ఇంట్లో అయితే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తప్పకుండా మీరు చేంజ్ అయితే నోటీస్ చేస్తారు. ఇంక ఇప్పుడేమో సిద్ధుని పికప్ చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. బ్యాడ్మింటన్కి వెళ్ళాడు కదా, బయట బ్రీజీగా ఎంత బాగుందో క్లైమేట్ అయితే. చాలాసేపు అట్లా నుంచోవాలని అనిపించింది, కానీ నాకు అస్సలు టైం లేదండి. ఎందుకో మరి తెలియదు కానీ చాలా బిజీ అయిపోతున్నా అనమాట. రోజు రోజుకి రోజు రోజుకి అస్సలు టైం అనేది సరిపోవట్లే నాకు. ఖాళీగా కూర్చొని ఒక సిరీస్ ప్రాపర్గా చూసింది అంటే ఒక ఫుల్ ఎపిసోడ్ చూసి చాలా రోజులు అయిపోయింది. ఫ్రైడే వచ్చింది అని అంటే హాలిడే మూడ్లోనే ఉంటాము. ఏ పని కూడా ఇంకా నాకు చేయబుద్ధి కాదనమాట ఈవినింగ్ అయ్యేసరికి. సరే చపాతీ కానీ కూర కానీ టైం పడుతుందని చెప్పి ఈజీగా అయిపోతుందని రసం పెట్టేసా. ఒక పక్కనేమో టోఫు ఫ్రై చేస్తున్నాను. టోఫు అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, సోయా పన్నీర్. యూజువల్గా టోఫు రెసిపీస్ అవన్నీ కూడా నేను రెస్టారెంట్లోనే ట్రై చేస్తా. ఇంట్లో ఒకసారి ట్రై చేసినప్పుడు బాగాలేదన్నమాట, సరిగ్గా కుదరలేదు. సో బయటకు వెళ్ళినప్పుడు ఆర్డర్ చేస్తే వాళ్ళు బాగా చేసిస్తారు కదా, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కొద్దిగా సిద్ధుకి పెడదాము అని చెప్పి తెచ్చాను. తను రోజు గేమ్కి వెళ్తున్నాడు కదా, ఏదో ఒక రకమైన ప్రోటీన్ ఉంటే మంచిది. ఇవాళ మా డిన్నర్లోకి సింపుల్గా ఉండే ఈ కంఫర్ట్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. రసం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది అంతే కదా. మా అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారని చెప్పా కదా, ఫస్ట్ అయితే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు, బెంగళూరు నుంచి చెన్నై వస్తారు. సో వాళ్ళు కొంచెం టైం పడుతుంది కదా బిట్వీన్ చెన్నై రావడానికి. అయితే ఈ ఫుడ్ అంతా కూడా మళ్ళీ ఆ ఫ్రెష్నెస్ పోతుంది స్వీట్స్ అని చెప్పి నాకు పార్సిల్ చేస్తారు. పుల్లారెడ్డి బాదుషా ఒకటి, కొన్ని కారపూసలు అండ్ గవ్వలు, మా అత్తగారు పెట్టిన వడియాలు, ఇవన్నీ చక్కగా ఒక రెండు బాక్సులకు పెట్టేసి పంపించారు. క్లియర్గా నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను దీనికి సంబంధించి. వాళ్ళు వస్తున్నారని ఎక్స్ట్రా దోశ పిండి కూడా వేసేసి ఉంచాను. ఇది జస్ట్ ఒక టూ డేస్ ఆర్ త్రీ డేస్కి రావచ్చు. అండ్ దాంతోపాటు చింతపండు గుజ్జు అయిపోతే అది కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నైట్ కొంచెం ఎడిట్ చేసుకునేటప్పుడు అట్లాగా స్టవ్ మీద పెట్టేసి ఉంచా చింతపండు, అదే ఉడుకుతూ ఉంది. చింతపండు గుజ్జు ఎలా తయారు చేస్తారు, ఎలా స్టోర్ చేస్తాను అనేది సెపరేట్గా వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఎవరికన్నా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా చెక్ చేయండి. క్విక్గా రెసిపీ అయితే చెప్పేస్తాను. చింతపండుని మనం తీసుకునే క్వాంటిటీని బట్టి తగినన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. సిమ్లో ఇది కంటిన్యూస్గా తిప్పుతూ కుక్ చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోండి. నాదైతే ఎడిట్ చేసుకునేటప్పుడు అడుగంటిపోయింది. అందులోనే కొంచెం ఉడికిన తర్వాత నూనె, ఒక గరిటె నూనె చాలు, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు అవి వేస్తే ఆ చింతపండులో జిగురు రాకుండా ఉంటుందన్నమాట.
సో అవన్నీ కలిపేసి ఇంకో టూ మినిట్స్ పాటు సిమ్ చేసి బాగా చల్లార్చేసి ఒక బాటిల్లో కానీ ఏదన్నా నా టప్పర్ వేర్లో కానీ పెట్టేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టుకోకూడదు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. పార్సిల్లో వచ్చిన గుమ్మడికాయ వడియాలు బయట పెట్టేస్తే పురుగు వస్తాయని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. లాస్ట్ టైం ఒక బాక్స్ తెచ్చారు, బాగుంది అని చెప్పి ఇప్పుడేమో ఒక ఫోర్ బాక్సెస్ పంపించేశారు. గవ్వలు, కారపూస అండ్ మిక్స్చర్ కూడా పంపించారు. గవ్వలేమో అత్తయ్య గారు ఇంట్లో చేశారనమాట. ఆవిడ చేస్తే అన్నీ అసలు ఈవెన్గా వస్తాయి, ఒకటే సైజులో ఉంటాయి గవ్వలు, చిన్నగా భలే క్యూట్గా నీట్గా చేస్తారు. ఈ విషయం ఆల్రెడీ నేను ఇంతకుముందు షేర్ చేస్తే మన వ్యూవర్స్ అడిగారు అనమాట, ఎలా చేస్తారో షేర్ చేయండి అని. కాకపోతే ఎవరి Kitchen వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుంది కదా, సో తను అక్కడే చేసి తీసుకొస్తారు, లేదంటే ఇట్లా పంపిస్తూ ఉంటారు. మా హస్బెండ్ మీటింగ్ అయ్యేసరికి చాలా లేట్ అయింది. తను dinner around ten o'clock అట్లా చేస్తున్నారు అనమాట. అయితే మైక్రోవేవ్లో చక్కగా రసం అది హీట్ చేసుకొని తింటున్నారు. నన్ను మధ్యలో ప్రేస్ చేస్తున్నారు, నువ్వు మైక్రోవేవ్ కొని మంచి పని చేసావు అని. సో ఇట్లాగా హస్బెండ్ మెచ్చుకుంటుంటే భలే అనిపిస్తుంది. మనం ఏదో ఒకటి ఇట్లా ఇంట్లో కొని వాళ్ళు ఏమైనా అంటారేమో అంటారేమో అని ఫీల్ అవుతాం, కానీ మెచ్చుకునేసరికి బాగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలాగే ఫీల్ అవుతూ ఉంటారు కదా. ప్రైమ్లో మీర్జాపూర్ సిరీస్ చూస్తున్నారనమాట, కొత్త సీజన్ వచ్చింది. నేనైతే ఫస్ట్ చూడలేదు కాబట్టి ఇంకా సెకండ్ కూడా అర్థం కాదు కదా, సో నేను చూడటం లేదు. ఇన్వర్టర్ క్యాబినెట్ ఆల్రెడీ ఒకటి ఉంది కదా, సేమ్ అట్లాంటిది ఇంకొకటి తీసుకున్నాను. యాక్చువల్లీ దీని పర్పస్ వేరండి, ఇందులో బుక్స్ అవి పెట్టుకుందాము, స్టోరేజ్ కానీ తీసుకున్నాను అనమాట. రెండు పక్క పక్కన పెడితే అసలు మ్యాచ్ అవ్వలేదు. దీని స్టోరీ అయితే నేను నెక్స్ట్ వ్లాగ్స్లో తప్పకుండా షేర్ చేస్తాను. ఇది నేను రిటర్న్ ఇచ్చానా లేదా, అసలు ఎందుకు ఇక్కడ ఉంది అనేది తప్పకుండా నేను షేర్ చేస్తాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.